సార్.
ఇప్పుడు mallanna జర్నలిస్ట్ అని మీరు చెప్తున్నా కానీ ఆయన జర్నలిస్ట్ గాడు వచ్చే రోజుల్లో మెదక్ నుంచి అక్కడి నుంచో పోటీ చేస్తారనే అభిప్రాయం బలంగా ఉంది. మొన్న మీ ఇంటికి ఎవరో ఒక ఆయన వచ్చి ఉప సర్పంచ్ వచ్చినప్పుడు కూడా mallanna రా రాబోయే ఎన్నికల్లో మంత్రి అభ్యర్థి, మంత్రి కాబోతున్నాడు అన్న ధోరణిలో మాట్లాడుతున్నారు. అంటే ఆయన కంప్లీట్గా పాలిటిక్స్కి రేపు వెళ్ళదలుచుకుంటే ఎక్కడి నుంచి పోటీ చేస్తారని మీ ఉద్దేశం?
నాకు తెలియదు సార్ ఆ విషయంలో, ఇంకా ఏం క్లా మేము ఇంకా చర్చించుకోలేదు సార్, అట్లా చర్చించుకోలేదు.
ఎప్పుడు మీతో మాట్లాడుకోవడం కానీ చర్చించుకోలేదు. మే అసలు ఇక్కడ ఇంట్లో ఆయన ఉన్నప్పుడు ఎట్లా బిహేవ్ చేస్తుంటాడు మీతో? అగ్రెసివ్గా ఉంటాడా లేకపోతే కూల్గా ఇంటితో కూల్గా ఉంటాడా?
ఎక్కువసేపు పిల్లలు
ఇంట్లో వాళ్ళతో అక్కడ తెర మీద కనిపించినంత కష్టంగా కఠినంగా ఉండడు, హాయిగా ఉంటాడు, పిల్లలతో సరదాగా ఉంటాడు, మీతో కూడా హ్యాపీగా ఉంటాడు, ఏం ఇబ్బంది లేదు, ఫ్యామిలీ లైఫ్లో ఇబ్బంది లేదు.
కూల్గా ఉంటాడు సార్, మంచిగా ఆడతాడు, ఉండడు ఉండడు అసలే, మంచిగా ఫ్రీగా ఉంటాడు, ఫ్రీగా ఉంటాడు, హ్యాపీగా ఉంటాడు సార్. ఇబ్బంది ఏం పెట్టాడు, ఏం ఇబ్బంది
అబ్బాయి ఏంట్రా బాబు ఈ న్యూసెస్ వాళ్ళు వీళ్ళు రావడం ఏంది, ఆయన అరెస్ట్ చేయడం ఇప్పటికి రెండు సార్లు నూట రెండు కేసులు, వీటి మీద మీకేమి ఫీలింగ్స్ ఉండవా?
అంటే అరెస్ట్ అనేది సార్ నేను గర్వంగా ఫీల్ అవుతా సార్. ఎందుకంటే ఈరోజు నా భర్త ప్రజల కోసం కొట్లాడుతుండు, వాళ్ళ శ్రేయస్సు కోసం కొట్లాడుతుండు. ఏ రోజైతే ప్రతిపక్షాలు మన ప్రభుత్వాన్ని ప్రశ్నించని రోజు నా భర్త
మీకు సూటిగా ఓ ప్రశ్న మేడం, ఇప్పుడు ఆయన జైల్లో ఉన్నాడు, రేపటి రోజు పొరపాటున ఇప్పుడు రఘు లాంటి వాళ్ళు ఒక ఐదు కోట్లు అది ఇది అని మాట్లాడారు, ఒక ఐదు కోట్లు ఇచ్చేస్తాం నువ్వు సైలెంట్ అయిపోయినా ఆయన అనడం మీకు బాగా అనిపిస్తుందా? లేదు పోరాడము లేకపోతే రాజకీయంగా ఏదన్నా ఎన్నికల్లో దిగడం ఇవి బాగా అనిపిస్తుంది మీకు? రాజకీయంగా ఏదన్నా ఎన్నికల్లో దిగడం ఇవి బాగా అనిపిస్తుంది.
పోరాటమే బాగుంటుంది సార్. ఈ డబ్బులు అనేది శాశ్వతం కాదు, ఈ రోజు ఉంటుంది రేపు పోతుంది. మా సార్ ఒకటే మాట మాట్లాడుతాడు, మన పుట్టుక మన చేతిలో ఉండొచ్చు, చావు మన చేతిలో ఉంటే ఉండొచ్చు, లేకుంటే లేవచ్చు, కానీ బ్రతికిన రోజులు మనిషిగా బతకాలి, నలుగురు సరే అనాలి. ఈ రోజు ఉంటావు రేపు చనిపోతావు అనేదే మాట మాట్లాడతాడు సార్. ఈ రోజు ఉంటావు రేపు చనిపోతావు,
మీరు దేన్నైనా రెడీ అవుతారు, ఈ రోజు ఉంటారు రేపు చనిపోతారని దాకా వచ్చారు అంటే ఏం జరిగినా మీకు రెడీ.
రెడీ అనే కదా సార్. మనము ఇప్పుడు ఆయన ఏం మాట్లాడతారు సార్, మన చావు అయితే మన చేతిలో లేదు కదా. తను ఏమనుకుంటాడు, నేను ఉండని రోజులైనా నేను జనానికి మంచి చేయాలి.
మరి మీ పెళ్ళాం పిల్లలు,
ఎందుకు సార్ పిల్ల పిల్లలు అనేది అంటే ఆయన ఆయన లక్ష్యం అది. సో ఆ లక్ష్యం
మీరు నిజం చెప్పండి, గుండెలో ఇటు గుండె మీద చేసుకుని చెప్పండి, రేపటి రోజున వాళ్ళు వస్తారో రారో తెలీదు, ఇక్కడ ఉన్న ఇద్దరు పిల్లలు, ఒక పిల్లేమో బాగా లేకుండా ఇబ్బంది పడుతుండే, ఒక భర్త అనే ఇంటికి పెద్ద దిక్కు అనేవాళ్ళు లేకపోతే మీ పరిస్థితి మేడం? నాకే బాధ అనిపిస్తుంది ఇట్లా మాట్లాడుతుంటే.
పెద్ద దిక్కు అనేది కంపల్సరీ ఉండాలి సార్.
మీ అత్తగారు మాత్రం ఎంతకాలం చూస్తారు, మీ తల్లి గారు మాత్రం మిమ్మల్ని ఎంతకాలం చూస్తారు, అప్పుడు మీకేం బాధ అనిపిదా?
బాధ ఉంటుంది సార్, ఎందుకంటే కంపల్సరీ బాధ ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ రోజు కొట్లాడి తెచ్చుకున్నాం సార్ తెలంగాణ, ఈ రోజు కొట్లాడి తెచ్చుకున్నాం.
అవును మేడం, ఇప్పుడు మీరు మాట్లాడారు, ఇట్లాగే చెప్పారు. ఈరోజు శంకరమ్మ పరిస్థితి, శ్రీకాంతాచారి ఏంది మంటల నిప్పుల స్నానం చేశాడు, ఆ బిడ్డ పోయాడు, తల్లి చూస్తే దిక్కు మొక్కు లేకుండా పోయా.
అవును సార్,
ఈ రోజున రేపటిలో మీ పరిస్థితి అట్టయితే మీ పరిస్థితి మేడం, ఈ ఇంత భయంకరమైన రాష్ట్రంతో చిన్న పొట్టేలు ఒక పెద్ద కొండను ఢీకొట్టినట్టు ఢీకొట్టడం అనేది మీకు ఎలా అనిపిస్తుంది?
అట్లా
మీకు ఒక ఇల్లాలుగా మీరు లోపల ఇదైపోవట్లేదా, రగిలిపోవట్లేదా?
ఉంది సార్, బాధ అంటే ఉన్నది, లోపల అనేది బాధ ఉంది కంపల్సరీ. ఇప్పుడు నా బిడ్డల కోసం తండ్రి తండ్రి కంపల్సరీ అవసరం. అదే కోణంలో ప్రజలకి నేను తెలిపి చేస్తుండనే ఒక థాట్ అనేది నన్ను ఎప్పుడూ ఏమంటే డిస్కరేజ్ అనేది చేయనిస్తారు సార్. ఎంకరేజ్మెంట్కే ఎక్కువ ప్రోత్సాహం
వీళ్ళందరూ ఎవరు అంటే వాళ్ళు ఏమి చేయలేక ఇట్లా నెడుతున్నారు ఒక మనిషిని, అట అట అట్లా తోస్తున్నారు, రెచ్చగొడుతున్నారు, నువ్వు కానీ కానీ అంటారు. రేపు ఆ కానీ కానీ వీళ్ళు రెచ్చగొడుతుంటే రేపటి రోజున అతనికేమన్నా అయితే అసలు ఏంటి మిమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు ఎవరున్నారు మేడం?
అంటే అంతగానం ఏం కాదు సార్, అంతగానం
అట్లా ఎట్లా అంటారు మేడం? ఇప్పుడు దాకా నూట రెండు కేసులు ఎందుకు అయినాయి, నలభై డెబ్బై నాలుగు రోజులు ఒక రోజు జైలుకి ఎందుకు అయింది, పద్నాలుగు రోజులు జైలుకి ఎందుకు అయింది? మీ స్వార్థం మీరేం ఆలోచించుకోరా? ఏదో ఒక యాభై వేలు అరవై వేలు రాకుండా పోతుందా ఒక జీతం?
నిన్న నాకు వస్తాయి సార్, నేను
మీరు కూడా ఏదో టీచర్ అనుకుంటారు కదా, మీకేం ఇబ్బంది లేదు కదా?
వస్తాయి వస్తాయి అంతగానం ఇబ్బంది ఏం లేదు సార్.
అంటే నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళడంలో ఎక్కడో కింద నుంచి పైకి ఒక మంత్రి పదవో లేకపోతే రాజకీయంగా ఎదగడం కోసం ఈ రిస్క్ అంతా భరిస్తున్నారు మీరు.
మంత్రి పదవి రాజకీయం అని కాదు సార్, ఆయన థాట్ ఏంటంటే నేను ప్రజలకు సేవ చేయాలి. ఇప్పుడు నేను జర్నలిస్ట్గా ఉన్నప్పుడు నన్ను ఇంతగానో బందీ చేస్తురు, అసలు నేను అడిగేస్తే కేసులు, అడిగి వెనకకేసిన కేసులే, అడుగు ముందుకేసిన కేసులే, కానీ మాట్లాడితే కేసులు, ఏం చేసినా కేసులు.
వీళ్ళు ఇప్పుడు
ఓ రాజకీయంగా ఉంటేనంటే నన్ను టచ్ చేయాలన్నా కొంచెం భయపడతారు. సో నేను ఎవరికైనా ప్రజలకి నేను హెల్ప్ చేయగలుగుతాను, నేను అనుకున్న లక్ష్యాన్ని నేను చేరగలుగుతాను.
ఆలోచిస్తారు. అలా ఎలా అంటారు? బండి సంజయ్ మీదే కేసులు పెడుతున్నారే.
అవును సార్, పెట్టినా ఎన్ని రోజులు ఉంటుంది సార్? సారు ఇట్లా పెట్టినట్టు తీసేస్తారా?
బండి సంజయ్ నుంచి మీకు ఏదన్నా సపోర్ట్ ఉందా?
ఉంది సార్, ఫుల్ మద్దతు ఉంది. ఇప్పుడు బీజేపీ అయినా సరే, కాంగ్రెస్ అయినా సరే, వేరే ప్రతిపక్షాలు ఎవరైనా సరే సార్.
మీ ఆయన ఇటు కాంగ్రెస్ ఏమో రేవంత్ వర్గం అని, అటు బీజేపీలో ఏమో అరవింద్ వర్గం అని టాక్ ఉంది బయట.
లేదు సార్, అట్లేం లేదు, అందరు ఈక్వల్, అందరు Support sir.
అది అందరూ మీకు కులం కుల అందరూ సపోర్ట్ చేస్తారు.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.